హిందూ ధర్మం అది సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అది సనాతనం.
దీన్ని ఒక విద్వేషపూరితమైన ఫ్రేమ్లో, ఇంకా ఓపెన్గా చెప్తున్నాను, రాజకీయమైనటువంటి ఫ్రేమ్లో ఒక రాజకీయ లబ్ధి గురించి మీరు మతాన్ని వాడొద్దని నేను చేతులెత్తి దండం పెడితే అడుగుతున్నాను మేము మీ రాజకీయ నాయకులందరినీ కూడా. మీ పార్టీ ప్రచారం మీరు చేసుకోండి, మీ పార్టీ ప్రచారం మీరు చేసుకోండి, మీ మేనిఫెస్టో చెప్పుకోండి ప్రజలకి, ప్రజలకి ఏ మేలైనా చేయండి. కానీ రాముణ్ణి, కృష్ణుణ్ణి, మతాన్ని దీంట్లోకి ఏడవద్దని చెప్తున్నాం మేము. ఎందుకంటే అది వ్యక్తి యొక్క మోక్షాన్ని గురించి, వ్యక్తి యొక్క జీవన సాఫల్యాన్ని గురించి, వ్యక్తి అందుకోవాల్సినటువంటి చాలా ఔన్నత్యాన్ని గురించి మాట్లాడేటటువంటి విధానాలు ఉన్నాయి. వాటన్నింటినీ మీ ప్రయోజనాలకు వాడతారంటే రాముణ్ణి మీ ఫ్లెక్సీలో మీ పక్కన కూర్చోబెట్టి వాడటం చాలా, మేము చాలా గాయపడుతున్నాం. ఇటువంటి విధానానికి మేము చాలా అభ్యంతరం వ్యక్తం చేస్తా ఉన్నాం. దీనికి మేము హిందూ ముస్లిం సమైక్య సభ జరిగితే ఒక ముస్లిం పెద్ద ఆయన లేచినట్టు నాకు చెప్పాడు. ఏమనంటే, ఏమంటే రమణమూర్తి గారు, మీరు హిందువుల తరఫున వాగ్దానం ఇవ్వండి, ఒక మసీదు కూలిపోదని, మేము ముస్లిం తరఫున వాగ్దానం ఇస్తాం, ఒక్క గుడి కూలిపోదని, మన మధ్య శాంతి వస్తుంది. మీరు రాంగండి, నేనేం దాని ప్రతినిధిని కాదు, కానీ మీకు విషయం చెప్తాను. ఏ హిందువు మసీదుని కూలగొట్టలేదు, మీకు తెలియదేమో, తెలుసుకోండి ఫస్ట్ ఆ విషయం చెప్పాను నేను. ఎవరు మసీదుని కూలగొట్టాడు వాడు హిందువు కాదు, హిందూ మతం మాది. మీరు ఆ గీత గీసుకోవాలి, ఆ విషయం మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కూలగొట్టిన తర్వాత జరిగిన ఎన్నికల్లో మెజారిటీ హిందువులు ఉన్నటువంటి ఆ రాష్ట్రం చిత్తుగా ఓడించారు వాళ్ళు. ఆ విషయం అది ప్రజల యొక్క తిరస్కరణ మీ పనికి, మేము దాన్ని అంగీకరించాం. ఎవరు మసీదులు కూలగొట్టలేదు. మసీదులు హిందువులు కూలగొడితే ఒక్క వీధిలో మసీదు ఉండదు, మీకు తెలియదేమో. ఎప్పుడు కూలగొట్టలేదు మేము. శివాజీ హయాంలో కూలగొట్టామా? ఒక శివాజీ హయాంలో మసీదు కూలగొట్టాడా? కృష్ణదేవరాయలు కూలగొట్టాడు, మీకు తెలియదు. మసీదులు కట్టాం మేము, కూలగొట్టడం కాదు. అసలు భారతదేశంలో మొట్టమొదటి మసీదులు కట్టిందే హిందువులు. మొట్టమొదటి కట్టే కేరళలో మసీదులు నిర్మించింది మేము ఇప్పటికే ఉన్నాయి. వాళ్ళ మేము అల్లుళ్ళని మా పిల్ల అంటే ఆ మా పిల్ల కాస్త మోపలైంది. వాళ్ళ మేము గౌరవించాం. వాళ్ళలో కొంతమంది దుర్మార్గంగా వ్యవహరించిన మాట వాస్తవం, అంత కాదంటే చరిత్రలో ఇదంతా కూడా. కానీ ఆ దుర్మార్గులు భారతదేశంలో శాశ్వతంగా తమ రాజ్యాన్ని నెలకొల్పుకోలేకపోయారని చరిత్ర నిరూపిస్తూ ఉంది మనకి. ఎవరైతే సమభావన, ఎవరైతే సహజీవనము, ఎవరైతే గౌరవాన్ని కలిగి ఉన్నారో వాళ్ళు మాత్రమే చేశారు.
అక్బర్ అనేటువంటి ప్రభు దీన్ని అర్థం చేసుకున్నాడు. ఏమనంటే అక్బర్ the great అన్నారు. ఆయన్ని వాళ్ళ ముస్లిమ్స్ ఓన్ చేసుకోరు, ఎందుకంటే హిందువులు పెళ్లి చేసుకున్నాడు, లేకపోతే హిందువులు గౌరవించాడు. ముస్లిమ్స్ ఎలాగ ఓన్, హిందువులు ఎలాగ ఓన్ చేసుకోవట్లేదు, ఎందుకంటే ఆయన మొఘలు వాడు దుర్మార్గుడు కాదే కాదు. మీరు వెళ్ళి చూడండి ఫతేపూర్ సీక్రెట్, నేను వెళ్ళి చూశాను. ఇప్పుడు కూడా కృష్ణుడు బాగుంటుంది ఆయన అంతఃపురంలో ఈ రోజుకు. ఆయన చర్చలు చేశాడు, చాలా గొప్ప ప్రభువు ఆయన. ఆయన సామ్రాజ్యంలో ఉన్నటువంటి మంత్రులు, ఆయన ఇష్టలు అంతా కూడా హిందువులే. అది హిందువుల ముస్లింల యొక్క అద్భుతమైనటువంటి సంయుక్త సామ్రాజ్యం అది. అంతేగాని ఒక మతం ఇంకో మతం చేసినటువంటి పరిపాలన కాదు. ఎవరిని ఎవరు ద్వేషించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరి ఆరాధన పద్ధతుల ప్రకారం వాళ్ళు ఉండొచ్చు, ఏ కొంపలు మునిగిపోలేదు. కానీ ఎటువంటి విద్వేష సాంప్రదాయం అది ముస్లిం మతంలో అయినా క్రిస్టియన్ మతంలో అయినా నేను కన్వర్ట్ చేసేయాలి, అందరినీ ముంచేయాలి, మొత్తం అంతా నింపేయాలి అని నువ్వు పెట్టుకున్న విధానం ఏదైతే that is very wrong, చాలా తప్పు చేస్తున్నావు అని నువ్వు స్పష్టంగా చెప్తావు, అనుమానం ఏం లేదు ఈ విషయంలో. ఇటువంటి విధానాల్ని చెప్పడానికి మాట్లాడడానికి ఈ మతాన్ని ద్వేషపరుల పాలు నువ్వు చెప్తున్నావు ఇక్కడ. ఏమనంటే తవ్వండి, తవ్వితే ఇక్కడ లింగం బయటపడితే మాది, శవం బయటపడితే నీది. ఇదా ఇలా మాట్లాడచ్చాడు? శవం బయటపడితే అది కూడా నాదే. ఎవరి శవం అది నీకు తెలుసా? ఎవరో ఏది ఎవరి శవము? సర్వం కల్విదం బ్రహ్మ, నీకేం తెలుసు? అసలు ఆ మాటలు లేవు మన దగ్గర. నువ్వు చెప్తున్నావు ఆ మాటల్ని, ఇలా మాట్లాడతావా? ఇవాళ శోభాయాత్రల పేరు మీద జరుగుతున్నటువంటి శోభాయాత్రలు పక్క మతాల ఆరాధనా స్థలాల మీద ఎక్కి డ్యాన్స్ చేయడం అనేది చూస్తున్నావా? ఎవరైనా రేప్ చేస్తే ఎవరైనా చంపేస్తే దాంట్లో ఆ పేరు ఉందా లేదా అని వెతుకుతున్నావు. వాడు హిందూ అయితే మాట్లాడవు, ముస్లిం అయితే మొదలు పెడతావు. ఎందుకు ఇంత బాధ? నువ్వు తయారు చేసావు, దేవుళ్ళ రూపం మార్చావు, సిక్స్ ప్యాక్ రాముడిని తయారు చేసావు. మా దగ్గర దక్షిణాదిలో ఎక్కడ ఒంటి రాముడిని పూజించే సాంప్రదాయం లేదు అని చెప్తున్నాను. మీరు ఒంటిమిట్ట చూడండి, భద్రాచలం చూడండి, ఎక్కడ చూడండి, సీతారాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు, ఇది సన్నివేశం. ఏ గుళ్ళోకి వెళ్ళి చూడండి మీరు, మీ క్యాలెండర్స్లో పట్టాభిషేక సన్నివేశం ఉంటుంది. నువ్వు తయారు చేసినట్టు ఎవరినో చంపడానికి యుద్ధానికి వెళ్తున్నటువంటి రాముడు బొమ్మ నువ్వు పెద్ద పెద్ద విగ్రహం 105 అడుగులు విగ్రహం పెడతారట. అలా అటువంటిది ఇప్పటిదాకా భారతదేశంలో మతంలో జరగలేదు. నువ్వు చూపించినటువంటి హనుమంతుడు ఎవరి మీద నిప్పులు చూపి కొట్టడానికి వెళ్తున్నటువంటి కనిపించేటువంటి హనుమంతుడి బొమ్మ మేము ఇప్పటిదాకా చూడలేదు. మా ప్రాచీనమైన ఆలయాల్లో ఎక్కడ అటువంటి బొమ్మ లేదు. మా హనుమంతుడు అభయాన్ని అందిస్తాడు దుర్మార్గుల నుంచి, ఎవరి మీద కూడా చంపేస్తానటువంటి కాదు. నువ్వు కొట్టడానికి వెళ్ళినప్పుడు బజరంగ్ బలి అని చెప్పేసి, నువ్వు కొట్టడానికి వెళ్ళినప్పుడు జై శ్రీరామ్ అనాల్సిన అవసరం లేదు. ఆవును కాపాడదలుచుకుంటే ఎవరిని కొట్టి చంపాల్సిన అవసరం లేదు. ఇలాంటివి లేవు ఇక్కడ వ్యవస్థలో. వీటిని దయ ఉంచి పక్కన పెట్టండి. నేను రాజకీయ నాయకులు మళ్ళీ చెప్తున్నాను, ఇరు పక్షాల, అన్ని పక్షాల, హిందూ ముస్లిం, బాబు మతం అనేటువంటిది ప్రైవేట్ వ్యవహారం. మా పూజా గదిలో ఉంటుంది, మా మసీదులో ఉంటుంది, మా గుళ్ళో ఉంటుంది, మా యొక్క గురుద్వారాలో ఉంటుంది. నువ్వు రాకు దాంట్లోకి, నువ్వు అక్కర్లేదు, నీ ప్రయోజనం అక్కర్లేదు, నువ్వు దాంట్లోకి రాకు అని చెప్తున్నాం మేము. అన్ని పక్షాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. దీనికి అందరికీ శ్రీహరి అంతరాత్మ అని చెప్పినటువంటి మహనీయుడి జయంతి కంటే ఇంకా ఇంతకంటే గొప్ప ప్లేస్ ఉంటుందా? ఆ రోజు చెప్పినటువంటి ఏకమేవా ద్వితీయం అని చెప్తే ఒకటే ఉన్నది, రెండు లేవు.
రెండు లేవు అని ఉపనిషత్తు ప్రకటిస్తే బ్రహ్మం ఒకటే పరబ్రహ్మం ఒకటే అనేటువంటి మహానుభావుడు జయంతిని మించినటువంటి సన్నివేశం ఉంటుందని అడుగుతున్నాను నేను. అంచేత ఇటువంటి సన్నివేశంలో ఇటువంటి సమన్వయ పతాకాన్ని, సమైక్య పతాకాన్ని, విద్వేష రహిత పతాకాన్ని, సామరస్యాన్ని కోరే పతాకాన్ని, ఏదైతే గొప్ప విలువలున్న సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అటువంటి ఆ తత్వాన్ని బోధించేటువంటి అందరికీ కూడా అన్ని సంప్రదాయాలకు వెలుగివ్వగలిగినటువంటి ఎంతో గొప్ప అభివృద్ధి చేయగలిగినటువంటి మనిషిని ఎక్కడికో తీసుకెళ్ళగలిగినటువంటి మహత్తర సాంప్రదాయాన్ని దయవుంచి దిగజార్చకండి, దయవుంచి విద్వేషపు రొంపిలో మార్చకండి. మతాన్ని మీరు ఈ విద్వేషంగాను రాజకీయపు కవచంగా వాడే ప్రయత్నాన్ని ఆపండి అని చెప్తున్నాను నేను.